Brought you by V-Guard.
అటువైపు చూశారు కాబట్టి ఇటువైపు టికెట్ కట్ చేశారా? పోతిన మహేష్ జనసేనకు రాజీనామా చేశాక మాటల యుద్ధం ఒక రేంజ్ లో నడుస్తోంది. కరకట్ట తెగినట్టుగా జనసేన నేతల నుంచి పోతిన మహేష్ పై విమర్శలు వెల్లువెత్తాయి. ఆ డైలాగ్ వారు ఇప్పుడు చూద్దాం.
వైసీపీ నాయకులు మాట్లాడినట్టు మేము మాట్లాడితే మహేష్ గారు బాధపడాల్సి వస్తుంది. ఒకటే చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా ఎవరు విమర్శించినా, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని ఎవరు మాట్లాడినా ఈ రాష్ట్రంలో మొట్టమొదట రోడ్డుకి ఎక్కుతా, ఎంతవరకైనా పోరాడతాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి లేకపోతే మన ఎవరికి రాజకీయ భవిష్యత్తు లేదు. మనకి రాజకీయ భిక్ష పెట్టింది కళ్యాణ్ గారు కాబట్టి. అంతేకాని ఎవరు పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా విమర్శించలా. ఈ స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆధారాలు ఉన్నాయి, రేపు ఎల్లుండి చేస్తా అంటే మా దగ్గర అన్నీ ఉంటాయి, మేము కూడా మాట్లాడగలుగుతాం.
ఏ కిరణ్ రాయల్కి ఒక్కటే మాట చెప్తున్నా
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
అన్నా, కిరణ్ రాయల్ అన్న, మొన్న రాత్రి కదా నాకు ఫోన్ చేసావు నువ్వు, అప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావో తెలుసు కదా. ఇంతవరకు తిరుపతి అసెంబ్లీ అభ్యర్థి, జనసేన అభ్యర్థి ఆరని శ్రీనివాసరావు దగ్గర నీ ఫోటో ఒక్కటో ఉంటే బయట పెట్టు, అప్పుడు మాట్లాడదు. కానీ నువ్వు నువ్వేం మాట్లాడవు నాకు తెలుసు కదా, నీ అసంతృప్తి ఏంటో నాకు తెలుసు కదా. అరే లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడమాక, నాలా నిజాయితీగా ఉండే ప్రయత్నం చేయి.
ఈరోజు నువ్వు ప్యాకేజీల కోసం జనసేన పార్టీని నువ్వు నువ్వు ఒక బురద వేయాలనుకుంటే ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి సామాన్యుడు కూడా చూస్తూ ఉన్నాడు. నిన్నటి వరకు అమ్మా నాన్న అన్న పార్టీని వాళ్ళ గొంతు కోయాలి, పార్టీని సర్వనాశనం చేయాలని ప్యాకేజ్ కోసం నువ్వు వైసీపీ స్క్రిప్ట్ పంపిస్తే చదువుతూ ఉన్నావంటే నీ దుర్మార్గమైన ఆలోచనల్ని ఈ రాష్ట్ర ప్రజలు, ఈ నగర ప్రజలు చూస్తూ ఉన్నారు.
ఎవరికైనా సరే దమ్ముంటే నేను మాట్లాడిన మాటల్లో ఎక్కడైనా ఒక తప్పు ఉంటే ఫలానాది కరెక్ట్ అని చెప్పి వాళ్ళందరినీ మాట్లాడమని చెప్పండి. అంతేగాని నా మీద ఏదో లేనిపోని మాటలు మాట్లాడి, ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి బురద జల్లే ప్రయత్నం చేసేటువంటి మాటలు మాట్లాడి నిజంగా ఎవరితో అయినా సరే నేను బహిరంగ చర్చకు సిద్ధం. ఎవరైనా సరే దమ్ముంటే నేను మాట్లాడినట్టు ప్రతి వాస్తవానికి సమాధానం చెప్పమనండి. కృష్ణా గుంటూరు జిల్లాలో ఎవరికైనా కాపులకి సీట్ ఇచ్చారా చెప్పమని చెప్పండి.
నువ్వు జనసేన పార్టీలో వచ్చినప్పుడు నీకు అప్పులు ఎంత ఉన్నాయి, ఇప్పుడు నీ అప్పులు ఎంత ఉన్నాయి ఒకసారి వివరించాలి. ఎందుకంటే పబ్లిక్గా మీడియా ముఖంగా రా మాట్లాడదాం. నువ్వు ఎవరెవరికి ఎంత బాకీలు ఉన్నావో, నువ్వు ఎక్కడెక్కడి నుంచి నువ్వు సందాల రూపంలో తీసుకొచ్చావో, రెండు వేల పంతొమ్మిదిలో మీ దత్త తండ్రి అయినటువంటి కేశినేని నాని దగ్గర నువ్వు ఎంత డబ్బులు తీసుకున్నావో అమ్మవారి సాక్షిగా చెప్పాలి. ఎందుకంటే నువ్వు మాట్లాడితే అమ్మవారు అమ్మవారు అంటున్నావు కాబట్టి అమ్మవారి గుడి నుంచి నువ్వు ప్రెస్ మీట్లు పెడితే నీకు డబ్బులు ప్యాకేజీ ఎంత వచ్చిందో అమ్మవారి సాక్షిగా చెప్పాలి. ఇలాంటి కేశినేని నాని నాయకత్వంలో నువ్వు పనిచేస్తూ నువ్వు కోవట్టుగా మన పార్టీలో ఉంటూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని, నాదెండ్ల మనోహర్ గారిని కాపుల గురించి నువ్వు మాట్లాడితే హక్కు నీకు ఎవరిచ్చారని పోతిన మహేష్ గారిని మేము అడుగుతా ఉన్నాం.
కిరాయికి అలవాటు పడిపోయిన వాళ్ళు, కూలీలకు అలవాటు పడిపోయిన వాళ్ళు ఏ జెండానా మోసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు వాళ్ళందరూ కూడా. ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? లేకపోతే రంగా గారు మర్డర్ చేసిన ముద్దాయిలతో చిరునవ్వులు చిందిస్తూ ఫోటోలు దిగుతున్న ఈ బద్మాష్ ముండా కొడుకులా మమ్మల్ని ప్రశ్నించేది? ఇలా మమ్మల్ని ప్రశ్నించేది? ఇట్లాంటి వాటికి సమాధానం చెప్పాలి. మేము మాట్లాడతాం. ఇట్లాంటి ఇంకా కొన్ని వందలు ఉన్నాయి వీళ్ళ గురించి మాట్లాడడానికి. ఆస్తులు కొట్టేసి ఆస్తులు కొట్టేసి ఆ ప్రెస్ మీట్లో కూర్చుంటా ఉన్నారు. రేపులు చేసిన ఎదవలు కూడా ప్రెస్ మీట్లో కూర్చుంటా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళకి మేము సమాధానం చెప్పాలి. ఇట్లాంటి వాళ్ళకి చెప్పాలి.
నిన్నటితో మాకు పట్టిన దరిద్రం, విజయవాడ నగరానికి పట్టిన జనసేన పార్టీకి పట్టిన దరిద్రం వదిలని మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఒకరోజు ముందే మాకు ఉగాది పండుగ వచ్చినట్టుగా మేము భావిస్తున్నాం. మీలాంటి వాళ్ళు నమ్మి బీసీ నాయకుడు బీసీ నాయకుడు అని గుండెల్లో పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి గుండెల్లో పెట్టుకున్న పవన్ కళ్యాణ్ గారిని ఏదో అంటారు కదా, తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే రకంలాగా ఈరోజు మహేష్ అనే వ్యక్తి సేమ్ అదే చేశాడు. అసలు ఎక్కడ తేడా లేదు. ఎందుకంటే మహేష్ విషయంగా నేను ఐదు సంవత్సరాల క్రితం పవన్ కళ్యాణ్ గారి రాతపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ.
మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చుయేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని వీగార్డ్ తో కాపాడుకోండి.
V-Guard, India's number one stabilizer.
నేనే ఇచ్చా. అయినప్పటికీ ఇక్కడ నా మహేష్ నా మహేష్ అని చెప్పని నెత్తిన పెట్టుకొని ఇతను కరెక్ట్ కాదు, ఇతను తేడా మనిషి, ఇతను నాయకత్వం ఇతని నాయకత్వంలో ఎవరు నాయకులు ఎదిగే పరిస్థితి లేదు, ఇతను ఏదైతే మహిళల్ని ఎదురుగా అమ్మ బొమ్మ అంటాడో వెనకాల లకారాలు మాట్లాడే పరిస్థితి ఉంది, ఇలాంటివన్నీ కూడా కొంచెం గమనించండి అని చెప్పని.
నేను టికెట్లు ఇస్తే తీసుకొని పోటీ చేశారు, నేను డబ్బులు ఇస్తే తీసుకొని పోటీ చేశారు, నేను ప్రచారం చేస్తే పోటీ చేశారు. నిజంగా నేను ఎక్కడైనా నా స్వార్థం చూసుకుంటే మీరు ఈ రోజుకి క్లిప్పింగ్స్ అన్నీ చూసుకోవాలి. ప్రచార రథం మీదేమో అభ్యర్థులను పెట్టి ఆ నేల మీదేమో నేను నడిచా. అలా నిస్వార్థంగా వాళ్ళ గెలుపు కోసం నిలబడ్డా, నాయకత్వాన్ని ప్రోత్సహించి. అంతకుముందు వీళ్ళు ఎక్కడైనా రాజకీయాల్లో ఉన్నారా?
ఏ కార్యకర్త అయినా ఏ వీర మహిళ అయినా నీ పట్ల ఏం మాట్లాడుకున్నారో నీకు తెలుసా? నువ్వు ఎంత పార్టీని ఇబ్బంది పెట్టావు, పార్టీ క్యాడర్ని ఇబ్బంది పెట్టావు, మేము అన్నీ కూడా వివరిస్తాం. నువ్వు ఇప్పటికైనా నీకు నచ్చిన పార్టీలో ఉండు, నువ్వు బాగుండాలని మేము కోరుకుంటా ఉన్నాం. అంతేగాని పార్టీని ఇబ్బంది పెట్టాలన్నా, పార్టీని రోడ్డుకి ఈడవాలన్న ఆలోచనని, నీ దుర్మార్గాన్ని మేము అడ్డుకుంటాం. ఎందుకంటే ఎవరికి ఎంత బలం ఉందో, నీ వెనక ఎంతమంది ఉన్నా మేము ఎదుర్కోవటానికి జన సైనికుల తరపున మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం.
నాయకుడు అంటే నమ్మకం ఇచ్చేవాడు ఉండాలి. ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడేటువంటి నాయకుడు ఉండాలి. అంతేగాని పది మంది కలిసి వచ్చి ఒకరి మీద దాడి చేస్తాం కాదు, సింహం సింగిల్ అంటా ఉన్నారు కదా, అట్లాంటి నాయకత్వం పటిమ ఉండాలి. అట్లాంటి నాయకుల దగ్గరికే మా పయనం ఉంటుంది.
Brought you by V-Guard.